ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. బెంగళూరులో ఒక దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. అదేంటంటే టాటా ఎలక్ట్రానిక్స్ కంపెనీలో కొంతమంది కార్మికులు, మహిళా కార్మికులు వర్క్ చేస్తూ ఉన్నారు. వారికంటూ అకామిడేషన్ కోసం ఆ కంపెనీకి సంబంధించిన ఒక హాస్టల్ని ఏర్పాటు చేశారు. దాంట్లోనే ఈ కార్మికులందరూ కూడా ఉండడం జరుగుతుంది. ఉంటున్నప్పుడు వారి బాత్రూమ్స్లలో ఒక సీసీ కెమెరాను ఐడెంటిఫై చేసింది ఒరిస్సాకు చెందిన నీలి కుమారి అని చెప్పేసి ఒక మహిళ. అయితే చూసిన వెంటనే అమ్మ బాబోయ్, ఇది సీసీ కెమెరా ఏంటి బాత్రూంలో ఉంది అని చెప్పేసి అందరికీ చెప్పడంతో 2000 మంది మహిళా కార్మికులందరూ కూడా ఆ కంపెనీ ముందు ధర్నాకు దిగడం జరిగింది. దిగిన తర్వాత పోలీసులు రావడము, అదుపులోకి తీసుకోవడము, అంతా వారిని కంట్రోల్ చేయడము అంతా జరిగింది. తీరా ఎంక్వైరీ చేస్తే ఏం తెలిసిందంటే ఆ మహిళా కార్మికురాళ్ళలోనే ఒకరైన ఒక వ్యక్తి ఆ బాత్రూంలో సీసీ కెమెరాను అమర్చి దాని నుంచి వచ్చిన ఫీడ్నంతా కూడా తీసుకొని తన బాయ్ ఫ్రెండ్కు పంపిస్తే తను దాన్నంతా కూడా పోన్ సైట్లలో కూడా పెట్టేసి డబ్బులు సంపాదించడం అనేది జరుగుతూ వస్తుంది. అంటే వాటిని సేల్ చేస్తూ ఉన్నాడు. అంటే ఈ విషయం తెలిసిన తర్వాత అందరూ కూడా చాలా ఆందోళనకు వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఎన్ని వీడియోస్ ఉన్నాయో ఏంటో అని చెప్పేసి చాలా వరకు వారు వారి ఆవేదన అంతా కూడా పోలీసులకు చెప్పడము, అధికారులకు చెప్పడము, ఇదంతా చేస్తే వారందరూ కూడా ఇప్పటి వరకు ఎవరైతే చెప్పారో ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. దాంతోపాటు తన బాయ్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో తనను కూడా అదుపులోకి తీసేసుకొని ఎంక్వైరీ చేయడం అనేది చేస్తున్నారు. వారి దగ్గర ఎంతవరకు రష్ ఉంది, ఎన్ని సంవత్సరాల నుంచి ఇలా చేస్తున్నారు, ఆవిడ ఎప్పటి నుంచి పనిచేస్తుంది, ఆవిడ ఎలా అతనికి అందించడం అనేది జరుగుతుంది, అది ఎలా ట్రాన్స్ఫర్ చేస్తున్నారా లేకపోతే ఏంటిది అని చెప్పేసి అనేది కూడా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ అనేది ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. ఇన్వెస్టిగేషన్ అంతా పూర్తి స్థాయిలో వాళ్ళు ఇన్డెప్త్గా చేయడం జరుగుతుంది. ఇది ఇన్ఫర్మేషన్ యాక్ట్ 2000 ప్రకారంగా కూడా రావడం జరుగుతుంది. ఇక్కడ చూసేసుకుంటే వారందరూ సీసీ కెమెరాలో అంటే అదంతా హిడెన్ కెమెరాస్ అన్ని కూడా బాత్రూంలో పెట్టారు కాబట్టి ఆ ప్రైవసీని అంటే వాళ్ళ యొక్క ఎవరైనా బాత్రూమ్లలో చాలా ప్రైవేట్గా ఉంటారు. ప్లస్ తర్వాత నెక్స్ట్ అది చాలా దారుణమైన సంఘటన, అది కనుక చేశారు అంటే వాళ్ళ ప్రైవసీని చాలా డిస్టర్బ్ చేసినట్టే కదా. కాబట్టి దాని కింద కూడా కేసులు ఫైల్ అవుతాయి. దాంతోపాటు ఎప్పుడైతే వారి వీడియోస్ అన్నింటినీ కూడా వాళ్ళ పర్మిషన్ లేకుండానే పోన్ సైట్లలో కూడా పెట్టేసి వాటిని సేల్ చేస్తున్నారు కాబట్టి దాని కింద కూడా కేసులు ఫైల్ అయ్యే అవకాశాలు ఉంటాయి IT act కింద. అయిన తర్వాత దాదాపుగా వారికి 10 సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఒక 3 నుంచి 5 లక్షల వరకు కూడా జరిమానా విధించే అవకాశాలు కూడా ఉంటాయి. ఈ లెక్కన చూసేసుకుంటే ఎప్పుడైనా సరే వాళ్ళందరూ కూడా ఇంటికి వెళ్ళేసి ఏముందాము ఇక్కడ కుటుంబ పోషణ కోసము ఏదో ఒక రకంగా కుటుంబానికి దూరంగా ఉంటూ పిల్లలకు కానివ్వండి, భర్తకు కానివ్వండి ఉంటూ పని చేసుకుంటున్న వారు అలా హాస్టల్స్లో కంపెనీయే అకామిడేషన్ ఇస్తుంది కాబట్టి ఈడ ఉంటే సేఫ్ అని చెప్పేసి అనుకుంటే ఈ సేఫ్ కాకుండా వారి మధ్యలోనే ఉన్న ఒక వ్యక్తి ఇలా చేసి మహిళ అయిన ఒక వ్యక్తి ఇతరుల మహిళకు సంబంధించిన విజువల్స్ అన్ని బాత్రూంలో క్యాప్చర్ చేసి వాళ్ళ బాయ్ ఫ్రెండ్కి ఇవ్వడం అనేది ఎంత అమానుషమైన సంఘటన అంటే అసలు అది మాటల్లో చెప్పలేము. కాబట్టి దయచేసి ఇది అందరికీ చెప్తున్నా నేను, ప్రతి ఒక్కరి అమ్మాయిలు ఎవరైతే హాస్టల్స్లలో స్టే చేస్తున్నారో వారందరికీ చెప్తున్నాను, కంపల్సరిగా మీరు షేరింగ్స్ రూమ్లలో ఉంటున్నప్పుడు దయచేసి మన ఫ్రెండే కదా, మనకు తెలిసిన వాళ్ళే కదా అని చెప్పేసి వారి ముందు డ్రెస్ చేంజ్ చేసుకోవడం కానివ్వండి, లేదు అనుకుంటే మీరు ఏదైనా ప్లేస్లోకి వెళ్ళినప్పుడు మొత్తం చెక్ చేసుకోవడం అనేది మర్చిపోకూడదు. పైన ఏమైనా కెమెరాస్ ఉన్నాయా లేదా అసలు అని పూర్తి స్థాయిలో చేసుకోండి. లేదు అనుకుంటే అందులోనూ హాస్టల్స్లలో ఎట్టి పరిస్థితుల్లో కూడా అమ్మాయిలు చాలా అంటే మనకు వాళ్ళే శత్రువులై కూర్చుంటున్నారు. అమ్మాయిలకు అమ్మాయిల శత్రువులు అంటే ఈ సంఘటన చూస్తే మనకు అర్థమైపోతూ ఉంటుంది. అంటే ఇలా ఎంతో నమ్మి వాళ్ళు ఆవిడ కూడా మన తోటి కార్మికురాలు కదా అని చెప్పేసి నమ్మితే ఆవిడ ఇంత దారుణమైన సంఘటన క్రియేట్ చేసింది. ఇక ఇలాంటివి ఎన్ని సంఘటనలు జరుగుతున్నాయో. రీసెంట్గా సాఫ్ట్వేర్ కంపెనీలో బాత్రూంలో ఒక ఎంప్లాయీ పెట్టడం జరిగింది. ఇకపోతే మొన్న మధురా నగర్ దాంట్లో కూడా ఇంటి ఓనరే ఒక హోల్డర్లో కూడా సీసీ కెమెరా పెట్టడం జరిగింది. అంటే ఇలాంటివన్నీ కూడా మనకు జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి మనం అప్రమత్తంగా ఉండాల్సిన సమయం. ఎవరిని కూడా నమ్మకూడదు. మన అన్న పేరుని పక్కన పెట్టేసేయండి. మన వాళ్ళు ఎంత వాళ్ళైనా సరే ఒక్కసారి మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఇంకా ప్రైవేట్ హాస్టల్స్లలో ఉంటున్న వాళ్ళు కానివ్వండి, కంపెనీ రిలేటెడ్ హాస్టల్స్లో ఉంటున్న వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా అలర్ట్ అయ్యి అన్ని చెక్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. మీరు ఒకసారి లైట్స్ మొత్తం ఆఫ్ చేసేస్తే ఒకవేళ దానికి కనుక రెడ్ లైట్, ఒక చిన్న లైట్ లాంటిది వెలుగుతూ ఉంటుంది. అప్పుడు కనుక వెలిగింది అనుకోండి, నిజంగానే ఇక్కడ ఏదో ఉంది అని చెప్పేసి మీరు అలర్ట్ అవ్వండి. లేదు ఒకవేళ లైట్ వెలగట్లేదు అనుకుంటున్నప్పుడు మీరు దయచేసి లైట్స్ మొత్తం ఆఫ్ చేసిన తర్వాత మొబైల్ యొక్క లైట్ను వేసిన తర్వాత మనకు చూస్తూ ఉంటే కొంచెం షైన్ అవుతూ కనిపిస్తూ ఉంటుంది ఎక్కడైనా పెడితే కెమెరా. అలాంటి వాటిలలో కూడా మీరు ఐడెంటిఫై చేయడానికి ట్రై చేయండి. అంటే వారికి ఎలాగో దొరికిన తర్వాత శిక్షలు అనేటివి కామన్గా ఉంటాయి, ఫైన్స్ కూడా విధిస్తూ ఉంటారు. కాకపోతే ముందుగా ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే మన జాగ్రత్తలో మనం ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి హాస్టల్స్లలో స్టే చేస్తున్న ప్రతి ఒక్క అమ్మాయిలకు నేను మరీ మరీ చెప్తూ ఉన్నాను, జాగ్రత్తగా ఉండండి. మనకు తెలియకుండా మన ప్రైవేట్ వీడియోస్ అన్నీ కూడా మనకు తెలిసిన వాళ్ళే బయటికి ఫార్వర్డ్ చేయడం అనేది జరుగుతూ వస్తుంది. ఇలాంటివన్నీ కూడా ప్రైవేట్ హాస్టల్స్లలో కూడా కామన్గా జరుగుతూ వస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళ బాయ్ ఫ్రెండ్ ఏదో అడుగుతాడు, మనం ఇలా బిజినెస్ చేద్దాము అని చెప్పేసి అంటాడు. వాడి ఇష్టం కోసం వాడిని పోగొట్టుకోవద్దు, లైఫ్లో వాడితో ఖచ్చితంగా నేను ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్న అమ్మాయిలు కొంతమంది ఇలాంటి పనులు కూడా చేయడానికి రెడీ అయిపోతున్నారు. ఇంకా కొన్ని కొన్ని సందర్భాలలో అయితే అమ్మాయిలను తీసుకెళ్లి వాళ్ళకు పరిచయం చేయడం, వాళ్ళు తీసుకెళ్లి వేరే బిజినెస్లలో కూడా డ్రాప్ చేయడం అనేది కూడా జరుగుతూ వస్తుంది. కాబట్టి దయచేసి ఇది తమిళనాడులో ఒకటే దగ్గర జరగలేదు, ఇక్కడ చాలా ప్లేసులలో కూడా జరుగుతూ వస్తుంది. మీరు ప్రతి ఒక్కరు కూడా లేడీస్ అయితే హాస్టల్స్లలో స్టే చేసే వాళ్ళు కానివ్వండి, కంపెనీస్లలో వర్క్ చేసే వాళ్ళు కానివ్వండి, కంపెనీ వాష్రూమ్స్లలో కానివ్వండి, కంపెనీకి సంబంధించినది ఏదైనా సరే, లేదంటే ప్రైవేట్గా కానివ్వండి, కాలేజెస్ కానివ్వండి, వర్క్ ప్లేసెస్ కానివ్వండి, ఎక్కడైనా సరే జాగ్రత్తగా మీరు చర్యలు తీసుకోవాల్సిన అవసరం మన చేతుల్లోనే ఉంది. మనం జాగ్రత్త పడకపోతే మన ప్రైవేట్ వీడియోస్ ఎక్కడైనా ఏ సైట్లోనైనా కనిపించినా ఆశ్చర్యపోనవసరం లేదు. సో బీ కేర్ఫుల్, జాగ్రత్త. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.